హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ శ్రీరామనవమి అండి. మా ఇంటి ముందర ఒక ఆవు ఈనిందనమాట. చిన్న క్యూట్ బేబీ చూడండి. మార్నింగ్ లేస్తూనే నాకు అది కనిపిస్తుంది అనమాట, అందుకే జస్ట్ అలా తీశాను. ఇంకా ముగ్గు వేసేసి బయట కొంచెము ఏం తెల్లారిపోతుంది కదా, ముగ్గు వేసేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది మార్నింగ్ ఒక ఎయిట్ వరకు ప్లెజెంట్గా ఉంటుందండి. ఆ తర్వాత మా ఎండలు మామూలుగా కాయట్లేదండి బాబు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఎండలకి. సో ఇంకా ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ అవి పెట్టేసి కొన్ని పూలు పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాను అనమాట. ఆ ముగ్గు వేసినంతసేపు ఆవును చూసుకుంటూ ఉండడమే సరిపోయిందండి నాకైతే కన్నా.
హలో అండి, హ్యాపీ శ్రీరామనవమి అందరికీ. నేనైతే ఇప్పుడు టీ పెట్టుకుంటున్నా, బయట ముగ్గేసేసి వచ్చి. ఇప్పుడు టీలో అయితే మామూలుగా టీ లవర్స్ అంతా మన ఏమంటారు వింటరు రైనీ సీజన్లో అయితే మసాలా టీ అలా పెట్టుకుంటారు కదా. ఈ సీజన్లో ఏం టీ అంటే కొంచెం teastytea పెట్టుకోవాలన్నమాట. teastytea అంటే ఏంటంటే నేను టీ పెట్టాను అనమాట, నార్మల్ టీనే అనమాట ఇది. నేను చెప్తాను, బయట పెద్ద పెద్ద హోటల్లో ఒక్కొక్కలాగా కొంచెం ఫ్లేవర్గా, తర్వాత ఒకలాంటి చిక్కదనంగా వస్తాయి కదా టీలు, అవి ఎలా అనేసి నేను చెప్తాను ఇప్పుడు. సో ఇప్పుడైతే మామూలుగా టీ అయితే కాగుతుంది. సో నార్మల్గా ఇప్పుడు ఇప్పుడు మనము ఎలా పెడతాము టీ, పాలు లేదా డికాషన్ మీరు ఎలా పెట్టినా నార్మల్గా మీరు ఎలా పెడతారో అలా పెట్టేసుకోండి టీ. తర్వాత నేను చెప్తాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అంటే రెండు రకాలు నేను తాగాను అనమాట టీ. ఫస్ట్ది ఫ్లేవర్బుల్ అనమాట, ఇది టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్బుల్ ఎలా వచ్చింది అది వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ అంటే అది బాగుంటుందా లేదా అని చెప్పి నేను తాగేసాను అనమాట. బట్ సూపర్ అంటే సూపర్ కుదిరిందండి, చాలా బాగుంది. నేను అది కూడా చెప్తాను, మీరైతే ట్రై చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడైతే నార్మల్ జస్ట్ కాగుతుంది టీ. ఈ వీడియో పెట్టేటప్పటికి శ్రీరామనవమి అయిపోయి త్రీ డేస్ అయిపోయి ఉంటుంది, కానీ ఇంకా నేను ఇది ఎడిటింగ్ చేసి పెట్టాలి కదండి. అందులో సమ్మర్ మామూలుగా లేదు బాబోయ్, ఎండలు హెవీగా ఉన్నాయి కదా, సో దానివల్ల ఇబ్బంది అయిపోతుంది ఎడిటింగ్ చేయడానికి కూడా, ఓకేనా. అయితే చూస్తాం పదండి.
నార్మల్గా మనం టీ పెట్టేసి ఇలాచీ పెట్టేసి అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్కి తీస్తామనంగా పాల పొడి ఉంటుంది కదా, మిల్క్ పౌడర్, అది టేబుల్ స్పూన్స్ అనమాట. జస్ట్ టూ టేబుల్ స్పూన్స్, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ అనమాట. మీరు టీ ఆ కాగే టీ తీసి అందులో కలిపి ఆ పాల పొడిలో కలిపైనా వేయచ్చు, పాలైనా కలిపి వేయచ్చు. నేనేంటంటే వాటర్ అనమాట, వాటర్ కలిపి ఆ టీలో వేస్తున్నానండి. ఒక్కసారి ఇలా టేస్ట్ చేసి చూడండి, మీరు టీ టీ లవర్స్ ఫిదా అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. నాకు టీ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. సో అందుకని నేను ఏ రకరకాల టీల కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. తాగి టూ టైమ్స్ అయినా చాలా టేస్టీగా తాగుదాం అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి పెట్టుకున్నాను అనమాట. మనకు బెంగళూరు రోజా పూలు ఉంటాయి కదా,
నిజం.
నువ్వు మాత్రం దాంట్లో పట్టొద్దుగా. ఆ, ఆ, అదే నన్ను పట్టొద్దు స్వామి.
నేను ఆడ చూడు, ఆడ చూడు, టీ పెట్టుకోండి ఆ పక్క. నిన్నెందుకు పట్టతా? నిన్ను దేనికి పట్టతా నేను? పట్టను లేమా నేను.
నన్ను పెట్టొద్దు.
నేను సైడ్ పెడతా చూడండి. అలాంటి రోజా పూలు ఒక రేకులు ఒక నాలుగు రేకులు తీసి మనం టీలో కాంచుకుని టీలో వేసుకొని తాగితే ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇవన్నీ చిన్న చిన్న ట్రిక్స్ అండి. అంటే పాలపొడి తెచ్చి పెట్టుకోండి, మనకు మంచిగా టేస్టీగా తాగాలన్నప్పుడు అది వేసుకోండి. ఎవరన్నా గెస్ట్లు వస్తే ఇవ్వండి, లేదు అంటే బెంగళూరు రోజా పూలు ఉంటాయి, అవి ఒక నాలుగైదు పూలు ఇంట్లో పెట్టుకొని మనము టీ కాంచుకునేటప్పుడు ఒక టూ టూ రేకులన్నా ఫోర్ ఫోర్ రేకులు అంటే క్వాంటిటీని బట్టి వేసుకొని తాగండి, అద్భుతంగా ఉంటుంది. నేను చెప్తున్న ఒక్కసారి ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుందండి. టీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. టూ టైమ్స్ తాగేవాళ్ళు ఫోర్ టైమ్స్ తాగుతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎంత టేస్ట్ ఉన్నా టూ టైమ్స్ తాగుతా ఈ సమ్మర్లో. ఒకవేళ మనకు వింటరు రెయినీ అంటే కొంచెం టెన్కు లెవెన్కి అలా పెట్టుకుంటాను. ఈ టీ అయితే ఫిదా అయిపోయి తీరాల్సిందే. ఈ చిన్న ట్రిక్ అంటే మ్యాజిక్ టీ అనమాట ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత ఇంకా బాత్ అవంతా అయిన తర్వాత ఏంటంటే మామిడాకులన్నీ ఇంటి ముందర పెట్టుకుంటున్నాను అనమాట. మామిడాకులు చెట్టు ఉంటే అండి శుక్రవారాలు పెట్టుకున్నా చాలా మంచిదండి. నాకు ఎంత ఇష్టమో మామిడాకులది. నేను వెనక చాలా ఉన్నాయండి మా ఇంటి వెనకైతే, అవైతే ఆవులు వచ్చి తినేసాయి అన్నమాట. మామిడి చెట్లు కొంచెం పైకి వస్తాయి, ఆవులు వచ్చి తినేస్తాయి. ఇంకా మనం ఏం చేయలేం కదా, ఎంత దానికి పెట్టుకున్నా కూడా ఉండదన్నమాట. ముందు పక్క వేసుకోకూడదు అంటారు. ఇంకా వెనక మేము తిన్న ముట్టలన్నీ వేస్తే సమ్మర్లో, లాస్ట్ టైం సమ్మర్లో మంచిగా వచ్చినాయన్నమాట. కానీ అన్నీ ఆవులు తినేసాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా మనం ఏంట్రా అంటే మనకు ఆవు పంచితం దొరుకుతుందన్నమాట. ఎక్కడంటే మనకు గోశాల ఉంటుంది కదండి, మీరు ఎక్కడ తీసుకోవద్దండి. గోశాలకు వెళ్తే మీకు అప్పుడప్పుడు కావాలంటే పట్టిస్తారు, లేదు అంటే ఇట్లా మనకు బాటిల్స్లలో గోశాలలో పెట్టుకొని ఉంటారనమాట. మనం హ్యాపీగా తెచ్చుకోవచ్చండి. గోశాలలో తెచ్చుకున్నాను అనమాట. నాకు ఆవు పంచితంతో ఎక్కువ పనులు ఉంటాయండి. చిన్నదానికి పెద్దదానికి కూడా నాకు ఇది మెయిన్ నాకు అవసరం అవుతుంది అనమాట. ఇంట్లో అన్ని వస్తువులు మనకు మ్యాండేటరీ లాగా మనకు ఇది కూడా ఖచ్చితంగా ఉండాల్సిందండి ఈ ఆవు పంచకం అనేది. సో ఇప్పుడు దాన్ని కొంచెం వాటర్లో వేసుకొని, కొంచెం అంటే కొంచెం అనమాట, ఒక ఫైవ్ ఎంఎల్ ఆవు పంచకం వేసుకొని దాన్ని ఒక తమలపాకు పెట్టి ఇల్లంతా చల్లుకున్నాను అనమాట. నాకు అదొక తృప్తి అండి. తర్వాత ఇంకా పూలంతా ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మనకు ప్రసాదానికి వచ్చేసి నేను నార్మల్గా అందరు చేసేదే పెసలు అనమాట. నేను పెసలు ఎక్కువ నానబెట్టుకుంటానండి. ఈ శ్రీరామనవమి రోజు నాకు ఇష్టమైన ప్రసాదం ఏమన్నా ఉందంటే పెసలు. అంటే ఉత్త పెసలు తిననండి, నానబెట్టి స్వామికి నానబెట్టింది పెడతానంతే. సో అట్లా పెట్టేస్తాను అనమాట. ఇంకా మిగిలినదంతా నాకు ఇష్టమైన వన్ ఆఫ్ the most ఏమంటారు టేస్టబుల్ అనమాట. నాకు అంత టేస్ట్ అనిపించే ఒక ప్రసాదం అది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా పానకానికి వచ్చేసి నేను ఒక కప్పులో వాటర్ తీసుకొని బెల్లం కలుపుకుంటున్నాను అనమాట. మీరు స్వీట్ ఎంత తాగితే అంత బెల్లం, మామూలుగానే మనము మీడియం స్వీటే తాగుతాం కదా. సో నేను బెల్లం అంతా బాగా, అంటే మనకు నల్ల బెల్లం ఉంటుంది కదా, సో దాన్ని బాగా కలుపుకున్నాను, కరిగేలాగా కలుపుకొనేసి నిండు బిందె నీళ్ళు నీళ్ళు అనమాట అవి. తర్వాత వచ్చేసి ఒక గ్లాస్లో పెట్టుకొని నేను వడగట్టుకుంటున్నాను, దేవుళ్ళకు పెట్టేది కదా అని. అంటే సరిగ్గా అది దాంట్లో ఏం నలతలు ఉండవండి, అంటే బెల్లం కరగాల కదా అన్నట్టు అట్టట్ట నేను స్పూన్ పెట్టి జస్ట్ అలా కలుపుకున్నాను. ఇంకా లైట్ కొంచెం బెల్లం ఉండే అనమాట, నలతలు అయితే ఉండవు. కానీ దేవుళ్ళకు పెట్టేటప్పుడు ఖచ్చితంగా మనము ఇట్లా వడగట్టుకుంటే బెస్ట్ అనమాట. ఇట్లా వడగట్టుకున్నాక తర్వాత ఇలాచీలు బాగా దంచుకొని ఇలాచి పొట్టు తీసేసి దాని లోపల ఉండే సీడ్స్ మాత్రం బాగా దంచి వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి అనమాట, మిరియాలు తీసి దంచుకొని మిరియాలు వేసుకున్నాను అనమాట. వేసుకొని చక్కగా కలుపుకొని ఇంకా మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న నానబెట్టి పెట్టుకున్న పెసలు ఉంటాయి కదా, సో ఆ పెసలు తర్వాత ఇవి ఇంకేమంటారు panakam, శ్రీరామచంద్రమూర్తికి ఇష్టమైన ప్రసాదాలు అనమాట. ఇవి రెండు తీసుకుపోయి పూజ చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి మిగిలిన pesarapappu ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకున్నాను అనమాట. మామిడికాయ తీసుకొని మనం మామిడికాయతో చక్కగా తురుముకోవాలన్నమాట. అంటే కంప్లీట్గా అవసరం లేదు, మీ pesarapappu ఎంత ఉందో ఎంత నానబెట్టారో దాన్ని బట్టి పులుపుకు తగ్గట్టు కొంచెం నేను ఒక ముక్కాలు పర్సెంట్ తురుముకున్నాను అనమాట. చూడండి ఇలా తురిమేసుకొని మిగిలింది పక్కన పెట్టుకున్నాను. మనం ఇప్పుడు మామిడికాయ దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు, సాంబార్లోకి, what not, they కూరల్లోకైనా ఒక మామిడికాయ ముక్క అలా వేసేసామనుకోండి అదొక టేస్ట్ వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఏమంటారు నీట్గా తురుము పెట్టుకునేదాన్ని పక్కన పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ pesarapappu నానబెట్టుకున్న pesarapappu అంతా ఇందులోకి వేసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంకా వదలరనమాట. టేస్ట్, పులుపు, కారం, ఉప్పు అన్నీ కలిసి ఉంటుందండి, భలే ఉంటుందండి. pesarapappu ఉత్తది మనం తినలేము కదా, ప్రసాదంగా కొంచెం ఒక స్పూన్ తినగలుగుతాం కానీ ఇంత ఇంత తినలేము. సో ఉండే pesarapappu అంతా అందులోకి వేసుకున్నాను అనమాట. వేసుకొని పచ్చిమిర్చి వచ్చేసి నేను కచాపచాగా కొంచెం మిక్స్ పట్టుకున్నాను అనమాట. పట్టుకొని సాల్ట్ వేసుకొని అవన్నీ నీట్గా కలుపుకోవటమే అనమాట. ఆ మామిడి తురుము, ఆ పచ్చిమిర్చి, ఆ మన ఉప్పు, అవన్నీ పెసలు అవన్నీ బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనము ఎంత తినగలుగుతామో అంత ఒక ప్లేట్లో పెట్టుకొని తింటే నిజమండి ఎంత బాగుంటుంది అంటే ఇష్టపడే వాళ్ళకే లేండి, ఇష్టం లేని వాళ్ళు ఏం బాగుంటుంది అనుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకొని పచ్చి కొబ్బరి కూడా అండి, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా ఆ టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా పచ్చి కొబ్బరి తురిమే ఓపిక లేక నేను ఇది వేసుకుని తిన్నానమాట. ఇప్పుడు ఏంట్రా అంటే మనకు మనం మామూలుగా ధూపాలు వేసుకుంటాం కదండి. ఈ ధూపాలు మనకి ఎంత మనకు అంత మొత్తం కెమికల్స్ కళ్ళల్లో మంటలు వచ్చేస్తున్నాయండి. సో అందుకని నేనేంటంటే గోశాలలో మన ఆవు పంచతంతో పాటి నేను ఇలా పిడకలు తెచ్చుకున్నాను అనమాట. మీరు ఎక్కడ తెచ్చుకోవద్దండి, గోశాలలోనే తెచ్చుకోండి. ఆవు పేడతో చేసిన పిడకలు మీకు పేడగా కాబట్టి పేడ ఇస్తారు, పిడకలుగా కాబట్టి పిడకలు ఇస్తారు. సో నేను ఇలాంటి పిడకలు తెచ్చుకున్నాను అనమాట. గోశాలకి వెళ్ళి తెచ్చుకుంటే మనకు నమ్మకం. సో తర్వాత అలా ఉంటుంది దాన్ని. సో మనము ఇప్పుడు మామూలు దాంతో ధూపం వేసుకుంటే కళ్ళల్లో మంటలు, కెమికల్స్, పొగ, మన కళ్ళంతా మనకు ఒకలాగొస్తుంది ఆ పొగ. ఇది మీరు ఏం చేస్తారంటే ఒక అంటే మీరు దేంట్లో అయితే మీరు మామూలు ధూపం పెడతారో దాంట్లోనే పెట్టి నాలుగు పక్కల నాలుగు కర్పూరాలు పెట్టేసేయండి, వెలిగించేయండి. వెలిగించేసి ఆరిపోయినాక ఒక ఐదే ఐదు నిమిషాలకు మనకి ఎలా అయిపోతుందంటే బొగ్గు కాలితే ఎలా అయిపోతుందో అలా అయిపోతుందండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ధూపం వేసుకోండి, అందులో సాంబ్రాణి పొడి వేసుకొని, నిజం చెప్తున్నానండి కళ్ళల్లో కానీ ఎక్కడ కానీ మనకు నీళ్లు కారేది కానీ ఆ పొగ లోపలికి పోయి ఏమీ లేదండి. ఎంత బాగుందంటే ప్రతి ఒక్క మూల మనకు వాయువ్యము, ఈశాన్యం మూల మూలలు ఎక్కువ మనకు చీడ పీడ మూలలు ఎక్కువ చేరుతుంది కదా. సో ఆ మూలలంతా బయట వెనక మీకు ఎక్కడ పడితే అక్కడ నాలుగు మూలలు నాలుగు దిక్కులు ఖచ్చితంగా పెట్టుకోండి అట్లా పొగ. మీకు ఎటువంటి చీడైనా పీడైనా ఎటువంటిదైనా కూడా ఈ ఆవు పాడతో వేసిన ధూపం వేసుకుంటే అంత మంచిదండి. నేను ఇలాగే చేసుకున్నాను అనమాట. నాకు ఇది ఎంత బాగా నచ్చిందంటే మామూలుగా పొగ పెట్టేసి నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తాను మామూలుగా ధూపము, కళ్ళు మంటలు అంటారండి, కానీ ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఆరోగ్యం అది పీల్చుకున్నా మనకు ఆరోగ్యమే, సరేనా? ఓకే అండి, ఇది అండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.